ఈరోజు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో ఎంపీపీ అంటే గత వైసీపీ గవర్నమెంట్లో ఎంపీపీ రెండున్నర సంవత్సరాలు రవిరెడ్డి వారి భార్య, తర్వాత ఇప్పుడు దేశాయ్ సెన్నిరెడ్డి వాళ్ళమ్మ రెండున్నర సంవత్సరం అని చెప్పి ఒక అగ్రిమెంట్ ప్రకారం ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టి దేశాయ్ సెన్నిరెడ్డి వాళ్ళ మదర్ ని లక్ష్మీదేవమ్మని ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి ఇక్కడ ఎన్నికల కోడ్ ప్రకారం రావడం జరిగింది. తర్వాత మీడియా మిత్రులు అంటే లోకల్ గా ఉండేటువంటి మేము అనుక్షణం పనిచేసేటువంటి వాళ్ళము. అసలు ఈ ఛానళ్ళకి రికగ్నైజ్డ్ ఉన్నటువంటి ఛానళ్ళు అంటే గూగుల్లో కొట్టి కూడా చూడొచ్చు. ఎక్కడైనా కూడా ఈ గతంలో డోన్ లో ఉన్నటువంటి ఒక సిఐ గారు కూడా ఇలాగే చేస్తే ఎస్పీ గారి దగ్గరికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ కూడా ఎలక్షన్ ఆఫీసర్ గా వచ్చినటువంటి సిఐ గారు వారి ఆదేశాల మేరకు, పై అధికారుల ఆదేశాల మేరకు మీరు లేదు అని చెప్పేసి బైకాట్ చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో మా ఛానల్ లేకుంటే మీ మనుగడ ఎలా కొనసాగుతుంది? కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం అక్రిడేషన్ అసలు ప్రామాణికం కాదు. అంటే మీకు ఎట్టి చాకరీ చేయడం కోసం మా ఛానల్ అవసరము, లేదంటే లేదా. కాబట్టి మేము ఖచ్చితంగా సంబంధిత ఉన్నతాధికారుల దృష్టికి, ఇదే లోకేష్ బాబు చెప్పారు, యూట్యూబ్ ఛానల్ కూడా మేము అవకాశం కల్పిస్తామని చెప్పేసి. అంటే ఒక కొంతమంది పైరవీలు చేస్తూ అధికారులు చట్టాన్ని తుంగలు దొక్కుతూ ఈ రోజు వారికి అవసరం ఉన్నప్పుడే మాకు మీడియా మిత్రులు కావాలని చెప్పేసి గ్రూపులో పెడుతూ, తర్వాత ఇప్పటి ఇప్పుడు ఉన్నటువంటి మాకు పై ఆదేశాలు ఆ ఆదేశాలు అని చెప్పేసి బయటికి వండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉధృతం చేస్తాం. సంబంధిత అధికారులు ఎవరైతే మమ్మల్ని బయటకు పంపించారో వారి పైన చర్యలు తీసుకునేంత వరకు మేము సంబంధిత ఎస్పీ గారిని అడుగుతాం. అవసరం అనుకుంటే రాష్ట్ర సచివాలయంలో ఉన్నటువంటి అధికారిని ఎవరైతే దీనికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో వారిని కలుస్తాం, లోకేష్ బాబుని కూడా కలుస్తాం. తర్వాత దీనికి పరిష్కార మార్గం దొరికేంత వరకు కూడా ఖచ్చితంగా సంబంధిత అధికారులను సస్పెండ్ చేసేంత వరకు వదిలిపెట్టామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈశ్వరెడ్డి.
ఆశిస్తున్నదే యూట్యూబ్ ఛానల్స్. ఈ యూట్యూబ్ ఛానల్స్ కి భయపడి రాజకీయ నాయకులందరూ కూడా యూట్యూబ్ ఛానల్స్ ని బ్యాన్ చేయాలని ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు కూడా కేవలం భయమే, ఆయన ఎలక్షన్ ఓట్లలో భయపడిపోతా భయ భయపడి యూట్యూబ్ ఛానల్ ని రద్దు చేయాలనుకుంటున్నాడు. మనకు ఆంధ్రప్రదేశ్ లో ఎటువంటి జీవోలు లేవు, ఆంధ్రప్రదేశ్ లో ఎటువంటి ఈ సర్క్యులేషన్స్ లేవు. కేవలము పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్ల అక్కడ ఏదో వాళ్ళకి భయం అయ్యి మన దగ్గర ఇక్కడికి వస్తున్నారు. ఈ రోజుల్లో సాక్షి కానీ ఆంధ్రజ్యోతిగా పెద్ద పెద్ద పత్రికలు ఏదైనా కానీ యూట్యూబ్ ఛానల్ లేనిది యూట్యూబ్ ఛానల్ లేనిది మనుగడ లేదు. పేపర్ సర్క్యులేషన్స్ కంటే కూడా యూట్యూబ్ అనేది ప్రతి ఒక్క చోట హల్చల్ అవుతుంది. ఈ హల్చల్లకి ప్రతి విషయానికి భయపడి మీరు ఈ రకంగా చేయడము, యూట్యూబ్ ఛానళ్ళు అనుమతి లేదని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇక రెండోది ఏంటంటే మీరు ఏదైతే అన్యాయాలు చేస్తున్నారో అవి క్షణంలోనే మీ సమస్యను వెంటనే కూడా అక్కడ యూట్యూబ్లలో ప్రత్యక్షం అవుతుంది. ఇది మీకు భయమైంది. ఈ భయంతోనే మీరు కూడా వెనకంజ చేస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు యూట్యూబ్ ఛానల్ ఏవైతే పర్మిషన్ ఉన్నాయి, పర్మిషన్ లేకుండా ఎవడు ఈడ నడపడం లేదు. పర్మిషన్ ఉన్న యూట్యూబ్ ఛానల్ కి పర్మిషన్ ఇవ్వాల్సిందే. అక్రిడేషన్లు ఇవ్వడం అనేది మీరు బంద్ చేసినారు. గత ప్రభుత్వంలో అక్రిడేషన్లు లేవు, ఈ ప్రభుత్వంలో కూడా కొత్త అక్రిడేషన్లు ఇవ్వడం లేదు. దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి అక్రిడేషన్లు రావడమే లేదు.
అంటే వాస్తవాలని ప్రశ్నించేటువంటి ఛానళ్ళ యొక్క నోరును మూపేయడమే, అంటే దోపిడీ విధానాన్ని వీరు అసలుకు అక్రిడేషన్ అంటున్నారు. అక్రిడేషన్ ప్రామాణికం కాదు. అంటే పెద్ద పెద్ద ఛానళ్ళు అని చెప్పి ఎవరైతే అంటున్నారో ఏదైతే అంటున్నారో ఆ పెద్ద పెద్ద ఛానళ్ళు యూట్యూబ్ లోనే వదులుతారు. అంటే యూట్యూబ్ లేనిది పెద్ద ఛానళ్ళకు కూడా పైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. యూట్యూబ్ అనేటువంటిది ఒక ఈ రోజు ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి వ్యవస్థ. ఒకవేళ పర్మిషన్ లేకుంటే బయట పంపి
అక్రిడేషన్ అనేది కేవలము ప్రభుత్వ రాయితీల కోసము, అక్రిడేషన్ అనేది కేవలం బస్ పాసుల కోసము. ఆ ఇరవై రూపాయలు ముప్పై రూపాయల బస్ పాసులు మాకు అవసరం లేదు. ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ మేము ప్రజలకి గొంతెత్తి నిలుస్తాము. ఆ ఇళ్ల పట్టాలు మాకు అవసరం లేదు. ఆ ఇచ్చేటువంటి కేవలము ఆ సబ్సిడీలు లేదంటే స్కూల్ ఫీజులకి ఈ రాయితీలు మాకేం అవసరం లేదు. ప్రజా సమస్యల మీద పోరాడతాం.